జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు పిలిస్తే పలికే హనుమాన్ మహామంత్ర సాధన గురించి చెప్తాను. ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలని ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఈ సాధన వల్ల అసలు ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అని అంటే అసలు ఒకటి కాదు, ఒక 100 రకాల యూజ్ అయితే ఉందన్నమాట. చాలా అద్భుతాలు అనేది ఈ సాధనతో చేయొచ్చు. పిలిస్తే పలికే హనుమాన్ మహామంత్ర సాధన. అయితే ఇది చూడండి, పిలిస్తే నిజంగానే పలుకుతాడు. పలకడాన్ని ఏం లేదు అందరూ అనుకోవచ్చు. పిలిస్తే ఎట్లా పలుకుతాడు అంటే పలుకుతాడు. ఫస్ట్ సాధన చేయాలి. సాధన చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు పిలిస్తే 100% పలకడం అనేది జరుగుతుంది. ఇది మాత్రం గ్యారంటీగా. అయితే చూడండి, అసలు సాధన ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి ఒకసారి. ఈ సాధన విధి విధానం పద్ధతులు పూర్తి వివరాలు అనేది చెప్తాను. మీకు ఓకే అనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఫస్ట్ ఇది ఇంట్లో చేయొద్దు. ఇంట్లో చేయొద్దు. ఇది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇద్దరు కూడా చేయొచ్చు. అయితే ఇంట్లో మాత్రం చేయొద్దు. ఒకవేళ రూమ్లో చేయాలంటే రూమ్లో చేయొచ్చు. కాకుంటే ఆ రూమ్ అనేది మనం ఉండే ఇంటికి దూరంగా ఉండాలి, ప్రశాంతమైన వాతావరణంలో అది ఉండాలన్నమాట. అలాంటి రూమ్లో చేయండి. లేదు అంటే నది దగ్గర కానీ, ఆ ఓపెన్ ప్లేస్లో కానీ, రాగి చెట్టు కింద కానీ ఈ సాధన అనేది చేయాలి. రాగి చెట్టు లేదా మర్రి చెట్టు కింద కానీ ఈ సాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో చేయడం అనేది చాలా బెటర్ అనమాట. ఇలా ఈ సాధన చేయాల్సి ఉంది. ఈ సాధన కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే ఒక దీపం, ఆయన పేరు మీద, ఆంజనేయ స్వామి పేరు మీద ఒక దీపాన్ని పెట్టి రోజు 2 లడ్లు, 2 పాన్లు, ఒక కొబ్బరికాయ కొట్టాలి, ధూపం అనేది వెలిగించాలి. ఇంతే, ఇంకా వేరేది ఏమి ఉండదు ఇక. ఓకేనా? ఈ విధంగా ఆ సాధన అనేది చేయాల్సి ఉంటుంది. నైవేద్యం ఇది పెట్టాలి, పెట్టేసి చేసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. మాంసము, మద్యము, మగువ ఈ మూడింటిని దూరం పెట్టాలి. దూరం పెట్టేసి పూర్తి స్థాయిలో పూర్తి శ్రద్ధ, భక్తి, ఏకాగ్రతతోని ఈ సాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఇది 41 రోజు సాధన. ఓకేనా? 41 రోజు ఈ సాధన ఉంటుంది. ఈ సాధన చేస్తే మీకు ఆంజనేయ స్వామి మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాడు అనమాట. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాడు. అంత శక్తివంతమైన సాధన అనమాట ఇది. చాలా అద్భుతమైన సాధన. ఇది ఈ విధంగా రెగ్యులర్గా చేయాలి. ఇప్పుడు చెప్పాను కదా, ఆంజనేయ స్వామికి రోజు 2 లడ్లు పెట్టాలి, 2 మిఠా పాన్లు ఉంటాయి, మిఠా పాన్లు పెట్టాలి, ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఈ విధంగా దీపాన్ని వెలిగించేసి, అదేవిధంగా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి అగరబత్తీలు, ధూపం ఇవన్నీ కూడా చూపించాలి. చూపించేసి మీరు రక్ష అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. ఏముండదు, ప్రమాదం ఉండదు. కానీ రక్ష అనేది ఎందుకంటే వేరే శక్తులు, దుష్ట శక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక సాధన చేస్తే శక్తులు వచ్చి చెడగొడుతుంటాయి, లేకపోతే ఇబ్బంది పెడుతుంటాయి. ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి, ఎన్నో రకాల ఆటంకాలు చేస్తుంటాయి కాబట్టి రక్ష అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. రక్ష బంధన చేసుకొని సాధనలో కూర్చుంటే చాలా మంచిదన్నమాట. ఇది చాలా అద్భుతమైన సాధన. అయితే ఈ సాధన ఫలించిన తర్వాత మీకు మరి ఏమేమి చేయొచ్చయ్యా అంటే ఒకటి కాదు 100 రకాల పనులు చేయొచ్చు.
అది ఏందనేది చెప్తా, జాగ్రత్తగా వినండి. ఇన్నే చాలా అద్భుతాలు మీరు తెలుసుకుంటారు. ఆంజనేయ స్వామి సాధన ఒక్కసారి సిద్ధి అయిపోయిన తర్వాత ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలకడం అనేది జరుగుతది. ఆ పలికినప్పుడు మీకు ఏ డౌట్ ఉన్నా అడగొచ్చు మీరు. ఏ డౌట్ అయినా సరే. ఎట్లా అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఒక బంగారం పోయిందనుకోండి. ఒక వస్తువు పోయింది, బంగారం పోయింది, ఫోను పోయింది. ఎవరు తీశారంటే ఆయన చెప్తాడు. ఎవరు తీశారు, ఎక్కడుందనేది కూడా చెప్తాడనమాట. అట్లా ఉంటది. ఒక పలానా మనిషి గురించి, ఆ పలానా మనిషి మంచోడా కాదా అంటే ఆ పలానా మనిషి గురించి చెప్తాడు. ఒక మనిషికి మంచిగా లేదు అంటే ఆ మనిషికి ఎందుకు మంచి లేదు, ఎవరైనా ఏమైనా చేశారా లేదా? ఆ! మరి దానికి నివారణ ఏందనేది కూడా చెప్తాడనమాట. అదేవిధంగా ఈ గుప్త నిధులకు సంబంధించి కూడా ఆయన ఎక్కడుంది, ఏందనేది కూడా చూపిస్తాడు. మరి అది ఏ విధంగా చేయాలనేది కూడా ఆయన సలహా అనేది మనకి ఇయ్యడం జరుగుతది. ఓకేనా? ఆ విధంగా పనిచేస్తుందనమాట. ఎక్కడ ఏం జరిగినా సరే చెప్పడం అనేది జరుగుతది, చూపిస్తాడు. అదేవిధంగా మీకు ఏ పనున్నా సరే వశీకరణ నుంచి షట్కర్మలు, ఒకళ్ళని మంచిగా లేడనుకో, సపోజు నాకు ఒక మనిషికి చేతబడి జరిగింది. చేతబడి జరిగితే ఆ చేతబడిని కూడా నివారణ ఆయననే చేస్తాడు. ఆ విధంగా ఉంటదనమాట. అదేవిధంగా ఏదైనా శత్రువు చాలా రకాల బాధలు పెడుతుండు అంటే ఆ శత్రు బాధలు తొలగించడానికి కూడా చేస్తాడు. మీకు ప్రత్యేకమైన శత్రువు ఉన్నాడు అంటే ఆ శత్రువుని కూడా మనకి ఏం చేయాలన్నా గాని అది చేయంత శక్తి ఉంటుందన్నమాట. ఈ మంత్ర సాధనలో ఉంటుంది. ఒకటి కాదు 100 రకాలుగా మనకి ఇది యూజ్ అయితది. ఒక పని మీద వెళ్తున్నాం, ఆ పని జరుగుతదా లేదా అనేది కూడా చెప్తాడు. అదేవిధంగా అసలు మనం ఏం చేయాలనేది కూడా ఆయననే చెప్తాడనమాట. మనం అడగాలి ఫస్ట్ అంతే. మరి నేను ఏం చేస్తే బాగుపడతానయ్యా మరి అని అంటే ఆయననే చెప్పడం అనేది జరుగుతుందనమాట. ఒకటి కాదు A to Z ఏదంటే అది మనకి చేస్తాడనమాట ఆయన. కాకపోతే మంచి పరంగానే చేస్తాడు. చెడు పరంగా అయితే ఏముండదు. చెడు పరంగా అంటే ఇప్పుడు ఆయన తెలుసు ఆయనకు కూడా. ఇవి మనిషి మంచోడా? చెడ్డోడా? మనం అడిగే వ్యక్తి గురించి మంచోడా? చెడ్డోడా? ఆయనకు కూడా తెలుసు కదా! అప్పుడు చెడుగా మనం అడిగినప్పుడు మాత్రం ఆయన నీకేం సపోర్ట్ చేయడు. అదే మంచి గురించి అడిగినామనుకో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. నీకు నిజంగా శత్రువు ఉంటే ఆయనని ఏదైనా చేయమన్నా కూడా చేస్తాడనమాట. అంత శక్తివంతమైన సాధన ఇది. కోర్టు వ్యవహారాలు ఉన్నా గానీ చేస్తాడు. భూమికి సంబంధించిన జాగాలు ఉన్నా గానీ చేస్తాడు. అంత శక్తివంతమైన సాధన. హనుమాన్ సాధన అంటే అసలు మామూలు కాదు. ఈ ఒక్క సాధనతోని 100 రకాల పనులు చేయొచ్చు. షట్కర్మలు చేయొచ్చు. ఒకటే దాంతోని షట్కర్మలు చేయొచ్చు. చాలా పవర్‌ఫుల్ అనమాట. అంటే సాధన మాత్రం చాలా గట్టిగా చేయాలి. చాలా కష్టపడాలి. శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత, పూర్తి విశ్వాసంతోని చేసినప్పుడే ఆయన వస్తాడు. ఎదురుంగా వచ్చి మాట్లాడతాడు డైరెక్ట్‌గా. అంత శక్తివంతమైన సాధన. పిలిస్తే పలికే హనుమాన్ సాధన. హనుమాన్ హాజర్ అని కూడా అంటారు. ఇంకా మన తెలుగులో ప్రత్యక్షమైన సాధన అంటారు. ప్రసన్నం చేసుకునే సాధన అంటారు. ఇట్లా చాలా రకాల పేర్లు. ఏదైనా సరే ఆంజనేయ స్వామి మనకు ప్రత్యక్షమై మనకి మన కోరికలన్నీ కూడా నెరవేరడం అనేది జరుగుతదనమాట. అన్ని కోరికలు తీరుస్తాడనమాట. అంతా శక్తివంతమైన సాధన. ఇలాంటి సాధనలు గురువు దగ్గర తీసుకొనే చేయండి దయచేసి. ఎక్కడైనా వీడియోలలో ఆడిట చెప్తారుగా చేయకండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి సాధన కాదు, ఏ సాధన సరే చేసే ముందు కొన్ని ప్రత్యక్షమైన సాధనలు చేస్తే ఏం జరుగుతుంది అంటే దానికంటే ముందు ఎన్నో రకాల శక్తులు, వేరే శక్తులు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి గురువు దగ్గర తీసుకొని ఆయన సలహా తీసుకొని కరెక్ట్గా చేయండి, జీవితాన్ని మార్చుకోండి, బాగు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, ఏదైనా సాధన నేర్చుకోవాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించే నంబర్కి ఫోన్ చేయండి. జై గురుదత్త.